Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. మీరు చూస్తున్న ఒంగోలు జాతి వృషభరాజము, ప్యూర్ ఒంగోలు క్యారెక్టర్స్ ఉన్నటువంటి ఒంగోలు జాతి వృషభరాజము జాగ్వార్. ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు డాక్టర్ గుర్నాథ్ గారి సీనియర్ వృషభరాజము జాగ్వార్. వీడియో అయితే పూర్తిగా చూడండి, you will be mesmerize.
Raju creation the life of Ongole cattle Raju గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఒంగోలు జాతి ఆ యొక్క జాగ్వార్ ఎద్దును ఈ యొక్క తిప్పాయపాలెం ఒంగోలు జాతి అభిమానుల తరపున రాజు గారు ఇక్కడనే ఈ యొక్క గోశాల కూడా వితరణ ఇవ్వండి ఉచితంగా అని డాక్టర్ గౌరవ గురునాథ్ గారిని అడగడం జరిగింది. అడిగిన తక్షణమే గోశాలకు ఆ యొక్క జాగ్వార్ నామకరణం కలిగినటువంటి ఎద్దును కూడా ఇవాళ అప్పచెప్పడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమం కూడా ఈ జత అనంతరం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క కార్యక్రమంలో కూడా యావత్ మంది పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ డాక్టర్ గుర్నాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం. డాక్టర్ గుర్నాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి ఎద్దు. గౌరవ మూడు రాష్ట్రాల్లోనే మంచి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఎద్దుగా మన ముందుకు వచ్చేయడం జరిగింది. జాగ్వార్ ఎద్దు దీన్ని నామకరణం చేయడం జరిగింది. ఎద్దు కూడా జాగ్వార్ ఎద్దు దాదాపు డాక్టర్ గారికి ఇటు తెలంగాణలో కానీ, అటు కర్ణాటకలో కానీ, ఇటు మన ఆంధ్రప్రదేశ్ లో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా డాక్టర్ గారు మంచి ఎద్దులు పోషించి మంచి మంచి జతలతో ఈ యొక్క జాగ్వార్ గిత్తను కూడా ఈ యొక్క తిప్పాయపాలెం గోశాలకు ఇవ్వడం జరుగుతున్నది. మన ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ అయినటువంటి Raju creative the life of Ongole cattle Raju గారి ఆహ్వానం మేరకు, సలహా మేరకు ఇవ్వడం జరుగుతున్నది. చిక్కోడపల్లి కమిటీ వారి ఆహ్వానం మేరకు శ్రీ శ్రీ మునీశ్వర స్వామి దేవస్థాన
రండి ఇంకా తీసురండి. అక్కడ అక్కడ అక్కడికి వచ్చాక అక్కడికి వచ్చాక అక్కడికి వచ్చాక పసుపు రాసి పొట్టులు పెడతారు. ఇక్కడ పెడతారా? ఏం చేయదు, ఏమని చేయదు. పోయింది పసుపు రాశాక పైన మూపురం మీద పోయింది, పోయింది పోయింది మూపురం మీద పోయింది. మూపురం మీద పోయి, మూపురం మీద, మూపురం మీద చెండు మీద పోయి స్వామి.
ఇగో ఉండు, ఏడపోయిస్తున్నారు.
ఏం చేయదు స్వామి, ఏమందో ఏమని చేయదు.
కుంకుమ అందించేనా?
తీ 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 పొరికి తీ, చాలు తీ స్వామి.
ఉండు, పెడతా మీరు.
స్వామి
డాక్టర్ గురునాథ్ గారు కొత్తపల్లి
అక్కడే ఉండి చేతి మీద ఉండే.
ఈ యొక్క ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం ఈ యొక్క మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ యొక్క రైతు సంబరాల్లో భాగంగా శ్రీ శ్రీ పార్వతీ సమేత మునీశ్వర స్వామి ఆలయ గోశాలకు ఇవ్వడం జరుగుతున్నది ఆంబోతుగా. వారికి కూడా సభాపూర్వకంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
పట్టుకోపోలేడు.
Raju Creatives the life of Ongole cattle Raju గారి ఆధ్వర్యంలో వారి యొక్క సలహా మేరకు ఈ యొక్క శ్రీ పార్వతీ సమేత మునీశ్వర స్వామి ఆలయ గోశాలకు వితరణగా ఇవ్వడం జరుగుతుంది. ఆంబోతుగా వారికి కూడా ఆంధ్రప్రదేశ్ పశు పోషక
ఎడ్డు మీద చెండు మీద పైన తర్వాత ఆయనకి ఎద్దు కానీ
సంఘం తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మంచి మంచి పందాలు కూడా తోలడం జరిగింది. మంచి పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి ఎత్తుగా, మంచి గుర్తింపు పొందినటువంటి గిత్తగా డాక్టర్ గురునాథ్ కొత్తకోటలో ఎత్తుంది.
అట్లే అట్లే ఇట్లా పక్కరా.
సీనియర్ విభాగంలో మంచి బల ప్రదర్శనలో మంచి విజయాలను సాధించి దాదాపు నాకు తెలిసినంత వరకు
కుమార్ కుమార్ రా స్వామి.
డాక్టర్ గురునాథ్ గారి
ఉండు పక్కరా పక్కరా స్వామి, పక్కరాని పక్కరాని ఎడంగరాని.
కుమార్ గారు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కూడా సభాపరంగా ఆంధ్రప్రదేశ్ పశు పోషక ప్రోత్సాహక సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏ
అదేవిధంగా ఈ యొక్క తిప్పాయపాలెం కమిటీ తరపున కటకం భూమిరెడ్డి గారు మరియు తిప్పాయపాలెం ఒంగోలు జాతి పశు పోషక ప్రోత్సాహక సంఘం తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఉండు మారుతుంది
అలా మైకి దాపు.
మారుతి మారుతి చివరి ఉన్నాడా? ఉన్నాడా? ఇట్రా ఇది పట్టుకో,
శ్రీకాంత్
నీవు జాగ్రత్త బాబు.
ఓం నమ శివాయ. ప్రకాశం జిల్లా మునీశ్వర స్వామి దేవస్థానము, తిప్పాయపాలెం గ్రామం. చాలా ప్రసిద్ధి చెందినటువంటి స్వామి, ఆ పరమేశ్వరుడు సాక్షాత్తు కొలువైనటువంటి దేవస్థానము. ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఈ ఆవులకి ఒక మంచి ఎద్దునిస్తే బాగుంటుందని గతంలో నాకు శివ అడగడం జరిగింది. అయితే నిన్న అంటే నిన్న కాక మొన్న 2 రోజుల క్రితం అది ఒక వృషభరాజు యజమానైనటువంటి డాక్టర్ గురునాథ్ గారు, ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, వారు చాలా ప్రసిద్ధులు. 3 రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క సీనియర్స్ విభాగంలో వారి గతంలో ఉన్నటువంటి జొన్నగిరితో విలవిలాలం చేశారు. పెద్ద పెద్ద బండలు లాగి సుమారు 2 కోట్ల రూపాయల నగదు బహుమతి తెచ్చుకున్నటువంటి వృషభరాజము జొన్నగిరి. ఆ ఎద్దు యొక్క యజమాని డాక్టర్ గురునాథ్ గారు. వారి గురించి ఒంగోలు జాతి పశు పోషకులందరికీ తెలుసు, అభిమానులందరికీ తెలుసు. వారి యొక్క ఎద్దు ఉంది జాగ్వారు. ఈ ఎద్దును కరెక్ట్గా 3 సంవత్సరాల క్రితం వారు తెచ్చుకున్నప్పుడు బాగుండే వెంకటాపురంలో మొదటి పందెంలోనే 14 లక్షల సీనియర్ విభాగంలో మొదటి స్థానం గెలుపొందింది. అక్కడ నుంచి సుమారు ఎన్నో పందాలు గెలుచుకుంటూ 40-50 లక్షల రూపాయల బహుమతులు గెలుచుకున్నటువంటి వ్యక్తి ఉంది. ఈ ఎద్దు చూసి నా మిత్రుడు హరీష్ రెడ్డి జొన్నగిరి ఎద్దులు జొన్నగిరి ఎద్దులాగా ఉన్న ఇది ఎక్కడ తీసుకొచ్చారు వాడు మళ్ళీ జొన్నగిరి రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత అడిగారు. అలాంటి మంచి ఒంగోలు జాతి లక్షణాలతో మంచి వృషభరాజు, వృషభరాజము ఈ యొక్క దీన్ని సీనియర్ విభాగాల్లో ఎన్నో పోటీల్లో ప్రథమ బహుమతులు, ద్వితీయ బహుమతులు గెలుపొందింది. అయితే ఈ ఎద్దు కాలు నొప్పి చేయడం వల్ల, కేవలం కాలు నొప్పి చేయడం వల్ల ఈ ఎద్దుని రిటైర్మెంట్ ఇద్దాము, ఒక మంచి గోశాలకు, ఒక మంచి సంరక్షణకు, ఒక గౌరవంగా ఆంబోతు వేద్దామని డాక్టర్ గురునాథ్ గారి కుమారుడు డాక్టర్ కుమార్ నన్ను అడగడం జరిగింది. మంచి ప్రదేశంలో మంచి గో సంరక్షణ వేద్దామన్నారు. అనగానే నేను మన తుక్కాపాలెం మునీశ్వర స్వామి దేవస్థానం దగ్గర మన శివారెడ్డి గారు నా మిత్రుడిని, అలాగే అన్న అట్లాగే చేద్దామని వాళ్ళ కమిటీ వాళ్ళతో పెద్దలతో మాట్లాడారు. ఎద్దు ఫోటోలను చూసుకున్న తర్వాత, ఎద్దు గురించి తెలుసుకున్న తర్వాత వారు తీసుకురామన్నారు. సంపూర్ణంగా ఉచితంగా వారు ఈ యొక్క ఆమోదుగా, ఈ యొక్క గోవులకు ఆమోదుగా ఈ యొక్క చంద్రగిరి 2 వృషభరాజాన్ని జాగ్రత్త పేరు పెట్టి వారు ఈ యొక్క ఆవులకు, మన గో సంరక్షణకు, మునీశ్వర స్వామి గోశాలకు దానంగా వస్తున్నారు. డాక్టర్ గురునాథ్ గారి కుమారుడు కుమార్ గారు ఒక నిమిషం రెండు మాటలు మాట్లాడుతాం.
భక్తాదులకు విజ్ఞప్తి, మన దీని గురించి చెప్పినాడు, ఎద్దు గురించి మన రాజు బాగా పరిచయం మనకి.
ఇంకా పొదుగుకు హాస్పిటల్ పోతే ఈడ ఉండాల్సిన పని లేదు.
ఆ రాజు ఇక్కడ
ఇంకా
ఇది పట్టుకున్నా, చేను నొప్పి తెచ్చింది, ఎంతసేపు పట్టుకుంటాను దీన్ని. ఇది నాకు అవసరం లేదు, ఇది నాకు ఇంపార్టెంట్. ముందు
వారు పూర్తి సర్వ అనుకూలతతో సంపూర్ణంగా యొక్క వృషభరాజాన్ని సీనియర్ విభాగంలో ఎన్నో బహుమతులు గెలుపొందినటువంటి ఎద్దును మన మునీశ్వర స్వామి వారి దేవస్థానానికి గోవులకు దానంగా ఆమోదించగా ఇస్తున్నారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పూర్తిగా ఒక రూపాయి తీసుకోకుండా వారి యొక్క ఆమోదించిన మన యొక్క గోశాలకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను స్వామి. అలాగే ఈ యొక్క ఎద్దును స్వీకరించినటువంటి యొక్క దేవస్థాన కమిటీ వారు కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు.
మారుతే
తీస్తా ఇప్పుడు ఆపాము.
డాక్టర్ గురునాథ్ గారు, కొత్తపేట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి ఎద్దు ఇవాళ
ఎడగరమ్మ వీళ్ళందరూ ఎడగ, పక్కోండి పక్కోండి స్వామి,
ఆంబోతుగా గోశాలకు ఆంబోతుగా ఇవ్వడం జరుగుతుంది.
పక్కోండి.
ఎద్దు దాదాపు 3 రాష్ట్రాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఎద్దుగా ఇవాళ మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఎద్దు ముఖ్య ఉద్దేశం ఏమనగా, మొత్తం సీనియర్ విభాగంలో మంచి బహుమతులు సాధించినప్పటికీ కూడా వయసు రీత్యా కానీ లేకపోతే కేవలం కాళ్ళు నొప్పి పట్టిందనే ఉద్దేశంతోనే ఇవాళ రిటైర్మెంట్ కూడా ప్రకటించడం జరిగింది. గౌరవ డాక్టర్ గురునాథ్ గారు, కొత్తపేట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు ఈ యొక్క మునీశ్వర స్వామి గోశాలకు ఉచితంగా గోశాల ఆంబోతుగా కూడా ఈ యొక్క ఎద్దును విరాళంగా ఇవ్వడం జరిగింది. మన Raju Creatives The Life of Ongole Cattle రాజు గారి సలహా మేరకు ఏక ఎద్దు ఇక బయటికి వెళ్లకుండా గోశాలకు ఇస్తే మనకు మంచి పేరు ఉంటుందనేటువంటి ఉద్దేశంతో రాజు గారు చెప్పిన వెంటనే ఏక ఎద్దును డాక్టర్ గురునాథ్ గారి కుమారుడైనటువంటి కుమార్ గారి కొరకు ఏక ఎద్దును ఇవ్వడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా ఏక తిప్పాయిపల్లి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఏక రైతుల అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
వీడియో మొత్తం చూశారు కదా, మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాని వారికి చిన్న క్లారిఫికేషన్ ఇస్తా. డాక్టర్ గుర్నాథ్ గారి వృషభరాజము జాగ్వార్కి కాలు నొప్పి చేసింది. ఆ పోటీల నుంచి నిష్క్రమించాలి, ఇంకా ఆపేయాలి దాన్ని అనుకున్నప్పుడు నాకు కాంటాక్ట్ చేశారు డాక్టర్ గురునాథ్ గారి కుమారుడు అనంతకుమార్. సో దాన్ని అయితే మనం ఒక సేఫ్ ప్లేస్లో ఉంచుదాము, బయటికి ఇవ్వడం వారికి కూడా ఇష్టం లేదు, మనం ఇష్టం లేదు బయటికి ఇవ్వడము, ఎక్కడన్నా ఒక మంచి ప్లేస్లో మంచి ప్లేస్ సెలెక్ట్ చేసి చెప్పన్నా ఇద్దాము, నేను స్వచ్ఛందంగా పూర్తిగా ఆ దానం ఇవ్వాలనుకుంటున్నానని చెప్పాడు. So really congratulations to Kumar. ఇలాంటి ఆలోచన, ఇలాంటి మార్పే నేను కోరుకుంది. అభయంత వీరాన్ని ఆపి వెనక్కి తీసుకొచ్చి ఒక సంరక్షణ చేయడం వల్ల చాలా సంతోషపడ్డాను. సో ఇది ఒక నాందిగా అనుకున్నాను. స్వచ్ఛందంగా వారే డాక్టర్ గురునాథ్ గారి కుమారుడు వారే ఫోన్ చేసి ఈ వృషభరాజాన్ని ఎక్కడైనా ఇద్దామని అడగడం చాలా సంతోషం వేసింది.
ఎదురు ఒక ముందు గారు.
నేను కోరుకున్న మార్పు ఇదే. ఒంగోలు జాతి పశు పోషకులు ఎద్దులతో పాటు కనీసం ఒక ఆవుని పెంచమని నేను గత 4 సంవత్సరాలుగా నా వీడియోలో చెప్తూనే ఉన్నాను. సో ఏదేమైనా సరే పెంచినటువంటి ఎద్దు ద్వారా కనీసం 1-2 దూడలు పుట్టినా ఒక ఎంతో కొంత మేలు జరుగుతుంది, జాతి విస్తరణ జరుగుతుంది అనేది నా సంకల్పం. ఒంగోలు జాతి పశు పోషకుల దగ్గర మంచి ఎద్దులు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న ఎద్దులను సేవ్ చేయడం ద్వారా, అంటే అన్నీ కూడా మనమే చేయాలని, అన్నీ కూడా నేనే చేయగలనని చెప్పడం లేదు. వారికి ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ గోవులకు సంరక్షణకు, గోవులకు ఆంబోతులుగా ఇవ్వడం, అది కూడా ఆలనా పాలనా చూడగలగాలి వాళ్ళు తీసుకున్న వాళ్ళు. చూసే విధంగా మంచి ప్రదేశాన్ని సెలెక్ట్ చేసి ఇవ్వడం ద్వారా, లేదంటే వాళ్ళే ఏదన్నా 2-3 ఆవులు ఉంటే ఆవుల కోసం ఉంచడం ద్వారా ఈ యొక్క జాతి మనుగడను, ఈ యొక్క జాతి అభివృద్ధిని చేయగలిగిన వాళ్ళం అవుతాం. Raju Creatives the life of Ongole cattle అని నేను ఛానల్కి ఆ రోజు ఏదైతే పేరు పెట్టానో ఆ విధంగా కూడా మన క్రియేషన్స్ అన్నీ మొదటి నుంచి అలాగే చేస్తూ వచ్చాను. ఈ యొక్క జాతి విస్తరణ కోసం నేను లైవ్లు కావచ్చు, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని, ఎద్దుల చరిత్రలు కావచ్చు, వారి యొక్క కష్ట నష్టాలు, పశుపోషకుల కష్ట నష్టాలు తెలియాలని, జయపజయాలు, వారి యొక్క పేరు ప్రఖ్యాతులు ఎలా వస్తున్నాయి ఎద్దుల ద్వారా తెలియాలని ఇంటర్వ్యూస్ కానీ, ఇలా ఎన్నో ప్రతి ఒక్క కంటెంట్ని మనం క్రియేట్ చేసాం మన ఛానల్ ద్వారా.
చివరికి ఒక ఎద్దులను కూడా కాపాడాలి అనే ఉద్దేశంతో నేను చాలా కాలం నుంచి చెప్తూనే ఉన్నాను, ఆవుల మీదకి ఆవులను పెంచండి అని. మంచి మెజెస్టిక్స్ bulls, ఎందుకంటే బండలు లాగేటువంటి ఎద్దులు చక్కని శారీరక దారుఢ్యము, చక్కని ఎత్తు, మంచి లక్షణాలతో ఉంటాయి. కానీ ఆ ఎద్దులు బండ పందాలకు లాగిన ఎద్దులు ఆవుల మీదకి పనికిరావు, ఆవులకి ఎక్కవు, ఆవుల్ని దాటవు, దూడలు పుట్టవు అని చాలామంది అనేవాళ్ళు. దాన్ని కాదు అని అది అబద్ధం అని నిరూపించాను వీరా ద్వారా. సో ఈరోజు డాక్టర్ గురునాథ్ గారి ఎద్దు వారు స్వచ్ఛందంగా, వారు సంపూర్ణంగా ప్రేమతోటి వారు దానం ఇచ్చారు. సో ఇదే అభివృద్ధి. ఇలాంటి ఎద్దులు చూడండి, చక్కని కొమ్ములు, ఆ హంప్స్ చూడండి, ఆ యొక్క కొమ్ములు, చక్కని ఓల్డ్ బ్లడ్ లైన్ క్యారెక్టర్స్ ఉన్నటువంటి ఎద్దు ఇది. సో దీని ద్వారా ఆ గో సంరక్షణకి, ఆ గోవులకి ఖచ్చితంగా ఆవులు దూడలు పుడతాయి, ఎద్దులు కోడి దూడలు పేదోడలు పుడతాయి అనే దానికి ఉదాహరణ ఇచ్చిన మరుసటి రోజు మార్నింగే ఆవుల దగ్గర తన యొక్క క్యారెక్టర్ని చూపిస్తుంది, స్మెల్లింగ్ చేస్తుంది. జొన్నగిరి 2 జాగ్వార్ ఎద్దు ఖచ్చితంగా ఆవుల్ని క్రాస్ చేస్తుంది, మంచి దూడలు పుడతాయి. వీళ్ళ దగ్గర ఇంకా మంచి ఆవులు ఉన్నాయి, కాబట్టి మంచి దూడలు వృద్ధిలోకి వస్తాయి. So this is Raju Creatives The Life of Ongole Cattle. మీరందరూ నా ఫాలోవర్స్గా, నా బ్రదర్స్గా, నా యొక్క శ్రేయోభిలాషులుగా ఉన్న పెద్దలు చిన్నలు అందరూ మీ అందరికీ సంతోషమైనటువంటి వార్త ఇది, సగర్వంగా చెప్పుకునేటువంటి వార్త ఇది. మనం ఛానల్కి ఆ పేరు పెడతమే కాదు, దాన్ని సార్థకత చేసుకునే పనులు, చేసే పనులు ఎన్నో చేస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చాడని నేను భావిస్తాను. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జాగ్వార్ 2 జొన్నగిరి ఎద్దు, జొన్నగిరి 2. ఈ ఎద్దు చక్కగా చివరి వరకు తన తుదిశ్వాస వరకు ఈ యొక్క నందీశ్వరుడు, ఈ యొక్క వృషభరాజము, ఈ మునీశ్వర స్వామి, ఆ పరమేశ్వరుడు కొలువుదీరినటువంటి ఈ మునీశ్వర స్వామి దేవాలయ గో సంరక్షణలో తన జీవితం మొత్తం గడుపుతుంది. ఇక్కడే ఉంటుంది చివరి వరకు. జీవితం అంతా బండలు లాగిన ఎద్దులు ఎద్దుగా పుట్టినందుకు కనీసం జీవిత చర్మాంకంలో ఆవులతో ఉండటం వల్ల వాటి యొక్క జీవితం సంతృప్తిగా ముగుస్తుంది. తద్వారా ఆ యొక్క జాతి విస్తరణ జరుగుతుంది. ఇదే నా సంకల్పం, ఇదే నా భావన. One and only dedicated channel to Ongole cattle, that is Raju Creatives The Life of Ongole Cattle. Thanks for your lovings, thanks for your always your support. Thank you my dear friends and my dear brothers.